అందరికీ నమస్కారం. Welcome to my channel. మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక శుభవార్తనైతే అందించిందండి. ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి మనమైతే ఈ వీడియోలో అయితే చూసేద్దాం. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ డీటెయిల్స్ను మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా అకాల వర్షాలతో మన రాష్ట్రం ప్రజలందరూ సతమతమవుతున్నారండి. మన కృష్ణా జిల్లా, ఉమ్మడి గోదావరి జిల్లాలు, విశాఖపట్నం జిల్లాల్లో చాలా ఘోరంగా ఉందండి పరిస్థితి. అక్కడ వరద బీభత్సం సృష్టించింది. ఇప్పటికీ ఇంకా అక్కడ వర్షాలు పడుతూనే ఉన్నాయి. అయితే దీనివల్ల కొన్ని లక్షల ఎకరాల్లో పంట నష్టమైతే జరిగిందనమాట. రైతులు తీవ్ర ఆవేదనలో ఉన్నారు, కోలుకోలేని పరిస్థితిలో ఉన్నారు. అయితే ఈ పరిస్థితుల నుంచి మన రాష్ట్ర ప్రభుత్వం రైతులందరినీ గట్టెక్కించాలని చెప్పేసి రైతులందరూ ఆశిస్తున్నారనమాట. దీనికి సంబంధించిన పంట నష్టాన్ని అయితే ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందనమాట. రైతులందరికీ పంట నష్టం ఇవ్వాల్సినదిగా అధికారులకు దానికి సంబంధించిన పూర్తి వివరాలను అందించాలని చెప్పేసి ఆయన ఆదేశాలు ఇవ్వడం జరిగిందనమాట. ఎన్ని చోట్ల ఎంతెంత పంట వేశారు, దానికి సంబంధించిన నష్టం ఎంత వాటిల్లింది, దీనికి సంబంధించిన పూర్తి డేటానైతే రాష్ట్ర ప్రభుత్వానికి అందించాలి అని చెప్పేసి అధికారులకు ఆయన ఆదేశాలు ఇవ్వడం జరిగిందనమాట. ఆయన వరదల్లో ముక్కుమ్మడిగా పాల్గొని సహాయక చర్యలు అయితే చేపడుతున్నారండి. ఇక పంట నష్టపోయిన రైతులకు ఇక గుడ్ న్యూస్ ఏంటంటే, పంట నష్టం జరిగిన తర్వాత కూడా మీకు పంట నష్టానికి సంబంధించిన అమౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. పంట నష్టం లేదా input subsidy లేదా ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద పంట నష్టానికి సంబంధించిన డబ్బులను అయితే రావడం జరుగుతుంది. ఇక అందరూ ఎదురు చూస్తున్న annadata sukhibhava లేదా rythu bharosa scheme ఈ నెల చివరి వారానికంతా అంటే సెప్టెంబర్ 15 తర్వాత అయితే రిలీజ్ కాబోతుందన్నమాట. PM kisan Samman నిధి యోజన కూడా ఈ నెలలోనే రిలీజ్ కాబోతుంది. సెప్టెంబర్ చివరి మాసం చివరి వారానికి అదైతే రిలీజ్ కాబోతుందన్నమాట. ఈ PM kisan Samman నిధి యోజన తర్వాత annadata sukhibhava scheme రెండు కలిపి మొత్తంగా 9,000 రూపాయలు అయితే ఈ నెల చివరి వారంలో అయితే రిలీజ్ కాబోతుందన్నమాట. గత ప్రభుత్వం rythu bharosa పేరుతో 13,500 రూపాయలు రైతులకందరికీ అందించేది. 7,500 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటా కాగా ఇంకా 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటాగా ఉండేది. 6,000 రూపాయలను 3 వాయిదాల్లో అంటే 2,000 2,000 2,000గా 4 నెలలకు ఒకసారి కేంద్ర ప్రభుత్వం అందించేది. ఇక రాష్ట్ర ప్రభుత్వం 5,500 రూపాయలు ఖరీఫ్ సీజన్లోను, 2,000 రూపాయలు రబీ సీజన్లోనూ అందజేసేదన్నమాట.
ఇలా మొత్తంగా 13,500 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతుల ఖాతాలోకి వేసేది. మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు దీన్ని అన్నదాత సుఖీభవగా పేరు మార్చి దానికి రైతులందరికీ సంవత్సరానికి 20,000 రూపాయల పెట్టుబడి సాయం అందిస్తాము అని చెప్పడం అయితే జరిగిందనమాట. 20,000 రూపాయలు పెట్టుబడి సాయంలో అందించే దానిలో 14,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటా ఉండగా ఇంకా 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటాగా వచ్చేది. ఇంకా 14,000 రూపాయలు ఈ ఖరీఫ్ సీజన్లో 7,000 రూపాయలు రిలీజ్ కాబోతోంది. ఇంక 7,000 రూపాయలు రబీ సీజన్లో అయితే రిలీజ్ కాబోతుంది అనమాట. ఈ 7,000 రూపాయలు ఖరీఫ్ సీజన్లో ఏదైతే ఉందో అది మనకు అతి త్వరలో అంటే సెప్టెంబర్ 15 తర్వాత రిలీజ్ కాబోతోంది. ప్రధానమంత్రి కిసాన్ యోజన కూడా 2,000 రూపాయలు మొత్తం కలిపి 9,000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి అయితే చేరబోతుందన్నమాట. ఇక ఈ 20,000 రూపాయల్లో 9,000 రూపాయలు మొత్తంగా ఇప్పుడు వస్తుంది. ఇంకా 2,000 రూపాయలు మళ్ళీ ప్రధానమంత్రి కిసాన్ యోజన కింద రావడం అయితే జరుగుతుంది. అయితే ప్రధానమంత్రి కిసాన్ యోజన కింద 2,000 రావాలంటే మన రైతులు ఈకేవైసీని అయితే తప్పనిసరిగా చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈకేవైసీ చేసుకొని రైతులకు 17వ విడత డబ్బుల్ని కూడా మన కేంద్ర ప్రభుత్వం అయితే ఆపు చేయడం జరిగిందనమాట. అయితే 1,20,00,000 మంది రైతులకైతే ఈ ఈకేవైసీ చేయించుకొని రైతులకు ఈ 2,000 రూపాయలు అయితే రాలేదన్నమాట. మీరు ఇప్పుడు మళ్ళీ ఈకేవైసీ చేయించుకున్నట్టయితే ఆ పెండింగ్ అమౌంట్ డబ్బులు కూడా మీకు రావడం జరుగుతుంది. కౌలు రైతుల విషయానికి వస్తే కౌలు రైతులు మనకు CCRC cards కలిగి ఉన్న కౌలు రైతులు annadata sukhibhava scheme కింద అప్లై చేసుకోవచ్చు అనమాట. అయితే కౌలు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు 14,000 రూపాయలు మాత్రమే రావడం జరుగుతుంది. annadata sukhibhava scheme కింద వచ్చే 14,000 రూపాయలు వాళ్ళకి రావడం జరుగుతుంది. మిగిలిన 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఇస్తుందో PM Kisan Samman Nidhi Yojana కింద ఆ డబ్బులు అయితే వాళ్ళకు పడవన్నమాట. ఈ 6,000 రూపాయలు PM Kisan Samman Nidhi Yojana డబ్బులు కేవలం సొంత భూమి కలిగిన రైతులకు మాత్రమే ఇవ్వడం జరుగుతుందన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే 14,000 రూపాయలు మాత్రమే కౌలు రైతులకు చేరుతుంది. ఇక మీరు ఈ పంట లేదా ఈ క్రాప్లో ఇంకా నమోదు చేసుకున్నట్టయితే సెప్టెంబర్ 15 వరకు మీకు టైం ఉంటుందన్నమాట. సెప్టెంబర్ 15 వరకు మీరు ఈ పంట లేదా ఈ క్రాప్లో మీరు మీ పేర్లను నమోదు చేసుకొని మీరు సాగు చేస్తున్న పంట వివరాలను నమోదు చేసుకున్నట్టయితే మీ డేటా మొత్తం ప్రభుత్వం దగ్గర ఉంటుందన్నమాట. మీరు ఏ పంట వేశారు, అది ఎంతకాలం వేస్తారు, ఎంతకాలం దానికి టైం పడుతుంది, కోతలు ఎప్పుడు మొదలవుతాయి, దానికి సంబంధించిన పూర్తి డేటా అంతా రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉంటుంది. దానివల్ల ఇలాంటి వరదల సమయంలో మనకు ఈ డేటా అనేది ఉపయోగపడుతుంది అనమాట. రైతులకి input subsidy అంటే పంట నష్టం ఇవ్వడం కోసం, ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద వాళ్ళకు నష్టపరిహారం ఇవ్వడం కోసము అది ఎంతో ఉపయోగపడుతుంది. మీకు ఎన్నో వీడియోలో నేను చెప్పానండి, మీకు ఈ పంట లేదా ఈ క్రాప్లో మీరు మీ పేర్లను నమోదు చేసుకోండి, దీనివల్ల పంట నష్టం, సబ్సిడీ విత్తనాలు అన్నీ వస్తాయని చెప్పేసి. ఇప్పుడు పంట నష్టం వచ్చిన వాళ్ళకు ఈ పంట లేదా ఈ క్రాప్లో డేటా ఉన్న వాళ్ళకు చాలా ఈజీగా నష్టపరిహారం అయితే ఇవ్వడం జరుగుతుంది.
అయితే మీరు ఇంకా నమోదు చేసుకోకపోయినప్పటికీ మీకు నష్టపరిహారం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ప్రభుత్వం సెప్టెంబర్ 15 వరకు టైం ఇచ్చింది కాబట్టి ఇంకా నమోదు చేసుకుని వాళ్ళకు కూడా నష్టపరిహారం అయితే అందించడం జరుగుతుందన్నమాట. రైతులందరూ తీవ్ర ఆవేదనలో ఉన్నారండి. మనకు రైతన్నలు మొత్తం పంట అంతా నష్టపోయి ఉన్నారు. మన రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా రైతన్నలను ఆదుకుంటుందని మనమైతే ఆశిద్దామండి. మీరు ఇంకా ఈకేవైసీ చేసుకోనట్టయితే ప్రధానమంత్రి PM Kisan Samman Nidhi యోజనకు ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నట్టయితే మీరు దగ్గరలోని సిఎస్సి సెంటర్లకు వెళ్ళి మీ ఈకేవైసీ అయితే చేసుకోండి. మీరు ఈకేవైసీ అక్కడ చేసుకోలేకపోయినట్టయితే మీ PM Kisan Samman Nidhi Yojana వెబ్సైట్లోకి వెళ్ళి మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసినట్టయితే మీ ఆధార్కి లింక్ అయిన ఫోన్కి ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసినట్టయితే మీరు ఈకేవైసీ చేసుకున్నట్టే అనమాట. ఈకేవైసీ చేసుకుని రైతుల్ని ఫేక్ రైతులుగా కేంద్ర ప్రభుత్వం అయితే గుర్తించడం జరుగుతుంది. కేవలం ఈకేవైసీ ఉన్న రైతులను మాత్రమే రైతులుగా గుర్తించి వాళ్ళకు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద డబ్బులను అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇక రైతులు ఎవరైతే ఉంటారో రైతులు వెబ్ ల్యాండింగ్ ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుందండి. మనకు annadata sukhibhava డబ్బులు పడాలంటే వెబ్ ల్యాండింగ్ ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుంది. మీ పట్టాదారు పాస్ పుస్తకానికి మీ ఆధార్ నంబర్ను లింక్ చేయాల్సి ఉంటుందన్నమాట. దీన్నే వెబ్ ల్యాండింగ్ అంటారు. ఇక ఎన్పిసిఐ లింకింగ్ కూడా తప్పనిసరిగా చేసుకోవాల్సి ఉంటుంది. ఎన్పిసిఐ లింకింగ్ చేసుకుంటేనే మీకు మీ ఆధార్కి లింక్ అయిన మీ బ్యాంక్ ఖాతా ఏదైతే ఉంటుందో ఆ బ్యాంక్ ఖాతాకి డైరెక్ట్గా డబ్బులను అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట. కేవలం ఎన్పిసిఐ లింకింగ్ చేసుకున్న రైతులకు మాత్రమే డబ్బులు అయితే అకౌంట్లోకి చేరుతాయి. మీరు చేసుకున్నట్టయితే మీ డబ్బుల్ని హోల్డ్లో ఉంచడం జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఎన్పిసిఐ లింకింగ్, వెబ్ ల్యాండింగ్ ఖచ్చితంగా చేసుకోండి, మర్చిపోకుండా చేసుకోండి. ఇక మళ్ళీ అయితే వరదలు వచ్చే ప్రమాదం అయితే ఉందండి. తుఫాన్ హెచ్చరికలు ఉన్నాయి. మనకి ఈ నెల సెప్టెంబర్ నెల 6, 7వ తేదీన మళ్ళీ తుఫాన్ రాబోతోందండి. కాబట్టి మనకు ఇంకా ప్రజలైతే అప్రమత్తంగా ఉండాలి. రైతులకు ఈ input subsidy ని కూడా అందించడం జరుగుతుంది. అప్పుడులోనే అంటే ఈ సెప్టెంబర్ నెల చివరి వారం కంతా PM Kisan Samman Nidhi Yojana డబ్బులు పడతాయి, 2000 రూపాయలు. తర్వాత మన annadata sukhibhava scheme కింద రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే 7000 రూపాయలు కూడా పడుతుందన్నమాట. మొత్తం 9000 రూపాయలు. ఇక నెక్స్ట్ వచ్చేసి పంట నష్టం input subsidy అయితే ఇవ్వడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఎవరు ఏ పంట వేశారు, దానికి సంబంధించి ఎంత నష్టపోయారు, దానికి సంబంధించిన పూర్తి లెక్కలను అయితే కట్టి దానికి తగ్గట్టుగా మీకు ఇన్పుట్ సబ్సిడీని అయితే ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా మళ్ళీ మీరు విత్తనాలు వేసుకోవడానికి సబ్సిడీలో విత్తనాలను అందించడం జరుగుతుంది. గతంలో కూడా జూలై మాసంలో మనకు పంట నష్టం జరిగినప్పుడు 80% సబ్సిడీతో విత్తనాలను అందించడం జరిగింది రైతులకు. అయితే దురదృష్టం ఏంటంటే మళ్ళీ మనకు ఈ తుఫాన్ కాతులు మళ్ళీ నష్టపోవడం జరిగిందనమాట.
ఇవండి మనకు అన్నదాత సుఖీభవకు సంబంధించిన లేటెస్ట్ అప్డేటు. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.